ఆ, తమ్ముడు అయినా నీకు తమ్ముడు కాదు, అన్నయ్య అన్నావు. అన్నయ్య ఆ, తమ్ముడే అనాలా?
వద్దు వద్దు, నేను నేను చంటి చంటికూరని, నేను నీకంటే చిన్న, చాలా చాలా చంటి చంటికూరని, చంటి చంటికూరని.
నువ్వు చంటి కు- చంటి కుర్రోడువా? ఆ చంటి కుర్రోడా, సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఏ సినిమా గట్టెక్కబోతుంది? ఆల్రెడీ ఒక గేమ్ చేంజర్ సినిమా వచ్చేసింది.
అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే Nandamuri Balakrishna cinema super hit అవుద్ది.
బాలయ్య.
బాలయ్య బాబు అదిరిపోయింది, దయల పంచదా దబిడి దిబిడే.
ఆ.
ఆ సినిమా మించింది ఏది లేదు. నందమూరి ఐల సినిమా, నందమూరి బాలకృష్ణ అందరికి వీరే కంటే బాల బాలయ్య చాలా పవర్ఫుల్. ఆ డ్యాన్స్ అనేది చాలా డ్యాన్స్ చేస్తాడు బాలకృష్ణ. ఏ రోజు పర్లే బాలకృష్ణ డ్యాన్స్ వేసినట్టు ఎవరు వేయలేరు.
ఉమ్.
ఆ నందమూరి తారకారు అంటే ఎన్టీ రామారావు కొడుకు నందమూరు.
ఆ.
ఒకవైపే చూడు, రెండో వైపు చూడు అనుకో తడుకోలు మాడిపోతావు.
ఆ. అది.
ఆ డైలాగు చాలా బాగుంది. ఒకవైపే చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడని అనుకో తడుకోలే మాడిపోతావు.
ఆ. ఆ.
ఆ డైలాగు ఆ చాలా బాగుంది. నేను కూడా సినిమా సినిమాలో ట్రై చేస్తున్నాను, నేను కూడా హీరో అవ్వాలని.
ఆ, నువ్వు హీరో అవుతావు మరి. ఏ, డాకు మహారాజ్ సినిమాలో చాలా డైలాగ్స్ అయితే ఉన్నాయి కదా, ఓ మంచి డైలాగ్ చెప్పు.
వచ్చు. దాకుమర్రు ఆ సినిమా చూడలేదనని ఇది ఇది చూశాను.
మరి డైలాగ్స్ ట్రైలర్లో వచ్చాయి కదా.
డైలాగ్ ఆ డైలాగ్ నేను వెళ్ళలేదు, ఒక్క మొక్కటి డైలాగే చెప్తాను.
ఆ. ఆ.
నేను లక్షల్లో ఒకరిని, లక్ష మందికి ఒకరినే, వంద వంద మందికి ఒకరినే నేను.
ఆ. ఆ.
మా బామ్మ ఇప్పుడు చెప్తుంటుంది,
ఒకసారి మామయ్య అనమ్మా.
మామయ్య
ఆ, సూపర్, అదరగొట్టావు.
నేను
అలాగే సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి విక్టరీ వెంకటేష్ గారు
కొత్త సినిమా రాబోతుంది, వెంకట సినిమా సంక్రాంతికి మహా, అది కూడా హిట్ అవుతుంది.
ఆ,
సంక్రాంతికి చాలా సినిమాలు, మూడు సినిమాలు, ఒకటి ఒకటేమో దా దాకుమారు, ఒకటేమో రామ్ చరణ్ది Game changer Ram Charan highlight hit.
game changer.
మూడు సినిమాలు మాత్రం ఈ బాగా పక్కా హిట్ అవుతాయి.
ఆ,
నెక్స్ట్ మాత్రం అల్లు అర్జున్ తగ్గేది లేదు. మహా పుష్ప త్రీ రాబోతుంది మళ్ళీ, మళ్ళీ వచ్చే సంవత్సరం తగ్గేది లేదు.
ఆ, ఆ.
నా కోసం చెప్తున్నా, ఆలకించండి.
ఎందుకు నువ్వెందుకు తగ్గిపోతున్నావు?
నేను తిండి ఒకసారి తింటా కానీ లైఫ్ అంతా నేను చండుకూరక్కలు ఉండి అందరూ బాబు ఒరే బాబు ఇలా రారా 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 అనాల.
ఆ,
సండుకూరోడా సండుకూరోడా అని పిలవాల. మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల. నరేంద్ర మోదీ మా తాత, నరేంద్ర మోదీ మా తాత, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మా చిన్నన్నయ్య.
ఆ, ఆ,
నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళాల.
ఆ, ఆ.
నేను చాలా చాలా చండుకూరని, చాలా చాలా చంటి చండుకూరని, అందరూ నన్ను బాబు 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 ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా అనాల.
కానీ ఒక్క నిమిషం, ఈ ఈ సంక్రాంతికి నిన్ను ఇలా రారా అంటారు, బాబు బుజ్జి ఇలా రా అంటారు. ఈ సినిమా పేరుతో ఆల్రెడీ మా దండాజన్ చేసేసాడు. సరే, నీకు ఏం అవ్వాలని ఉంది ఈ సంవత్సరంతో?
నేను సినిమాలో హీరో అయిపోవాలా, సినిమాలో హీరో హీరో అయిపోతే నన్ను వంద మంది అమ్మాయిలు నన్ను ఎత్తుకోవాలా.
ఆ, వంద
సినిమాలో హీరో అయిపోతే వంద మంది అబ్బాయిలు వంద మంది వంద మంది అమ్మాయిలు ఎత్తుకోవాలి ఎత్తుకోవాలా.
అంటే వాళ్ళ కడుపు కాదు, వాళ్ళ కడుపు నువ్వు పుట్టాలా, అప్పుడే ఎత్తుకుంటారు.
వాళ్ళు కడుపును పుట్టాలా. ఈ లైఫ్ అంతా నేను సండుకూర లెక్కలా ఉండాలన్నా నాకు బేబీ సబ్బు కావాలి నాకు.
ఆ, Super super.
ఇంకోటి చెప్తున్నాను, నాకు అలాగే నాకు బేబీ సబ్బు కావాలి నాకు, అలాగే బేబీ సబ్బు టెడ్డి బేర్ సబ్బు కావాలి నాకు, అలాగే టెడ్డి బేర్ సబ్బు కావాలి, బేబీ సబ్బు కావాలి.
ఆ, ఉమ్.
అందరూ మొత్తం ప్రపంచం మొత్తం దయచేసి నన్ను మాత్రం ఫేమస్ చేయండి అయ్యా, ప్లీజ్ అయ్యా. ఎప్పటికీ చంటుకూరని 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 మొత్తం ఇండియా రాష్ట్రం మొత్తం తెలియాలి. నేను ఎలా అనుకున్నాను, నేను ఇగో నేను పాగుతాను చూడు, ఎలా అనుకున్నావు ఇగో ఇలాగ అమ్మా అమ్మా
కాదు కానీ నేను సినిమా నేను సినిమా రివ్యూ అడిగితే
అమ్మా అమ్మా డాడీ డాడీ మమ్మీ డాడీ ఎత్తుకో డాడీ ఎత్తుకో మమ్మీ అలా ఉండాలి.
కట్ it cut it super. ఈ సంక్రాంతికి నువ్వు అవుతావు అవుతావు అన్నయ్య, నువ్వు అవుతావు.
తమ్ముడు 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 అనాల, సండుకూరోడా సండుకూరోడా అని పిలవాలి నన్ను, ఓకేనా?
అవుతావు తమ్ముడు, నువ్వు అవుతావు. అంతే, మామూలుగా ఉండదు.
నేను నేను ఎవరిని?
నా మర్చిపోయా నేను, గ నేను గజని, కానీ నేను గజని మర్చిపోయా.
నేను నీ చంటి సండుకూరోని, నేను చంటి సండుకూరో సండుకూరోని.
సంటి గారు ఓకే.